శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ మాసంలో thularasi వారి జాతకులు ఇప్పుడు చెప్తున్నట్లుగా పసుపు ఆవాలతో ఇలా చేస్తే చాలండి, ఊహించని విధంగా ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అయితే ఈ రాశి జాతకులకు అసలు ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలు పాటించడం రీత్యా ధనపర సమస్యల నుంచి బయటపడగలుగుతారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ధనపరంగా ఏం చేయాలి అంటే గనక ధనం మంచిగా మీకు నిలబడాలి అంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే మామిడి చెట్టు ఉన్నట్లయితే గనక మామిడి చెట్టుకు సేవ చేయడం మొదలు పెట్టండి. ఇంట్లో తప్పకుండా ఈ యొక్క డిసెంబర్ మాసంలో కూడా డబ్బు నిలబడడం మొదలవుతుంది. మీకు దగ్గరలో ఎక్కడ మామిడి చెట్టు ఉన్నా కూడా సేవ చేయండి. మనకు ఈ రాశి జాతకులు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మరి వ్యాపారం ఎలా ఉంటుంది అంటే గనక ఈ యొక్క మాసం కొంచెం మనీ ఫ్లో అనేది ఇక్కడ తగ్గుతుంది. ఎక్స్పెండిచర్స్ కొంచెం ఎక్కువ అవుతాయి. వర్కర్స్ దగ్గర నుంచి కొంచెం నెగటివిటీ రావడం జరుగుతుంది. వర్కర్స్ కు డబ్బు ఇచ్చేటప్పుడు ఈ నెల కొంచెం ఆలోచించండి, ఎందుకంటే పాపం వాళ్ళు కూడా ఏదైనా ఇబ్బందుల్లో ఉండొచ్చు. కానీ మళ్ళీ అవి మీరు ఎట్లా తీసుకుంటారు అనేది కొంచెం మీరు రాపించుకోండి. ఈ నెల ఎలా అయినా కూడాను బ్లైండ్ గా ఎవరికి ఇవ్వద్దు. చాలా మంది దగ్గర ఏమిటంటే టెంపరరీ వర్కర్స్ అనేవారు వచ్చి వెళ్లిపోతూ ఉంటారు. వాళ్ళకి ఇచ్చే ముందు డబ్బు ఆలోచించండి. ఎవరైతే thularasi వారి జాతకులు ఉన్నారంటే గనక ఏం చేయాలి అంటే ఈ యొక్క మాసం మొత్తం కూడాను మీకు వ్యాపారంలో మంచిగా కలిసి రావాలి అనుకుంటే సింపుల్ గా ఈ యొక్క మాసం మొత్తం కూడాను 30 డేస్ మొత్తం కూడాను మీరు ఏం చేయాలి అంటే గనక రాత్రి మీరు షాప్ క్లోజ్ చేసే ముందు అంటే షాప్ క్లోజ్ చేసేసి షటర్ వేసేసేయండి, తాళాలు వేసేయండి. ఒకటి మట్టి ప్రమిద తీసుకోండి. ఆ యొక్క మట్టి ప్రమిదలో కొంచెం కర్పూరం పెట్టండి. అలాగే ముద్ద కర్పూరమే పెట్టండి, పచ్చ కర్పూరం ఏమీ అవసరం లేదు. ముద్ద కర్పూరం పెట్టి దాని మీద కొంచెం వాము, కొంచెంగా పసుపు, కొంచెంగా ఆవాలు దాని మీద వేసేసి ముట్టించేసేయండి. ఈ మాసం మొత్తం కూడా నాకు ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు, భగవంతుడా నా మనీ ఫ్లో బాగుండాలి, నా వర్కర్స్ నాతోటి కమ్యూనికేషన్ బాగుండాలి, నాకు కూడా మనకి ఎక్కడైతే అవుట్ స్టాండింగ్స్ అనేవి వచ్చేవి ఉన్నాయో మంచిగా రావాలి, నా షాప్ మీద ఎలాంటి దృష్టి ఉండొద్దు అని కోరుకుని దండం పెట్టుకుని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత బయటే కాళ్ళు చేతులు కడుక్కొని మీరు మీ యొక్క పని మీరు చేసుకోండి. ప్రైవేట్ జాబ్ వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే గనక ప్రైవేట్ జాబ్ వాళ్లకు ఈ యొక్క మాసంలో మంచి రికగ్నైజేషన్ వస్తుంది. కాకపోతే ప్రెషర్ అనేది ఎక్కువ ఉంటుంది. రికగ్నైజేషన్ వస్తుంది. అలాగే కొంచెం వర్క్స్ కూడా స్లో అవుతాయి. ఈ మంత్ లో ఈ రాశి వారు ఏం చేయాలి అంటే గనక మీ యొక్క వర్క్ మీకు ఫాస్ట్ గా కావాలి అంటే సింపుల్ అండి. ఒకటి ఏం చేయాలంటే ఈ మాసంలో వచ్చే బుధవారం, అది బుధవారం ఏదైనా కావచ్చును, ఆ యొక్క ఆదివారం కూడా కావచ్చు. నాకు జాబు ఉండదు గురువు గారు అనుకుంటే సింపుల్ గా మీరు ఏమిటంటే గనక ఈ యొక్క మాసంలో వచ్చేటటువంటి బుధవారం అంటే ఆదివారం కావచ్చు, బుధవారం కావచ్చు, ఏ రోజైనా కావచ్చునండి. సింపుల్ గా ఒక పని చేయండి, రెమెడీ చేయండి. ఈ యొక్క మాసం మొత్తంలో కూడా 4 ఆదివారాలు కావచ్చు, 4 బుధవారాలు కావచ్చు. మీరు ఏమిటంటే గనక జాబ్ కి వెళ్లేటప్పుడు మీ అమ్మగారు ఎవరైతే ఇంట్లో ఉంటారో అమ్మగారు కావచ్చు లేదా జీవిత భాగస్వామి కావచ్చు, ఎవరున్నా సరేనండి, వాళ్ళని ఏం చేయమనండి అంటే గనక మనకి పెసరు ఉంటుంది కదండి, పెసర గుండ్లు తీసుకోమని చెప్పండి. కొన్నింటిని తీసుకోండి. మీరు చెప్పులు అక్కడ ముందు వదిలేసి, గేట్ దగ్గర ఎక్కడో బయటికి వెళ్లే ముందు అక్కడ వదిలేసి, అలా మీరు ఫేసింగ్ అటు పెట్టేసి ఏదైతే పెసర గుండ్లు ఉంటాయో అవి కొన్ని తీసుకుని మీ యొక్క వీపు మీద ఇట్లా కొట్టమని చెప్పండి. మీ వీపు మీద కొట్టిన తర్వాత ఇక అక్కడ ఉండకుండా క్షణం కూడా అక్కడి నుంచి వెళ్లిపోండి. ఇలా వెళ్లిపోయిన తర్వాత ఒక 45 నిమిషాల తర్వాత, 1 అవర్ తర్వాత కావచ్చు, ఇలా ఊడ్చేయమని చెప్పండి. మీరు అక్కడ వెళ్లిపోయిన తర్వాత కాసేపటి తర్వాత అలా ఊడ్చేయాలి. లేదంటే గనక మీలో ఉన్నటువంటి దృష్టి ఇక అక్కడే ఉండిపోతుంది. కాబట్టి ఏమిటంటే గనక ఇది మనకి కలసి రాదు. కావున ప్రైవేట్ జాబు చేసేవారు ఏం చేయాలి అంటే గనక ఇలా చేయండి. గవర్నమెంట్ సెక్టార్ లో ఉన్న వాళ్ళు ఏం చేయాలి అంటే గనక ఈ మాసం మొత్తం కూడా ఎక్కడైనా సిగ్నల్ దగ్గర చిన్నపిల్లలు ఎవరైనా కనిపిస్తే గనక వాళ్ళకి ఏదైనా సరే మీరు ఇప్పించడం చేయండి. ఆహార పదార్థాలు కావచ్చు, వారికి అవసరంలో ఉన్నవి కావచ్చు, ఇప్పించండి. ఇలా చేస్తే ఏమొస్తుంది అంటే గనక గురువు కంట్రోల్ చేస్తాడు. ఎందుకంటే కరెక్ట్ అండి, ఈ యొక్క రాశి వారికి కేతు పొజిషన్ అనేది బాగోలేదు కాబట్టి దానివల్ల ఏమవుతుంది అంటే గనక పని పైసా వస్తది, పని వస్తది. గవర్నమెంట్ జాబ్ లో కంప్లైంట్స్ కూడా మీ మీద వస్తాయి. కాబట్టి కేతువుని కంట్రోల్ చేయాలి. కేతువుని కంట్రోల్ చేయాలి అంటే గనక ఏదైనా తీపి పులుపు లేదా తీపి వగరు లేదా ఏదైనా సరే తీపి వస్తువులు కావచ్చు, ఆ యొక్క వస్తువులు అనేది ఎవరు రిప్రజెంట్ చేస్తారో కేతువు రిప్రజెంట్ చేస్తుంది. కాబట్టి ఏమిటంటే ఎవరికైనా చిన్నపిల్లలకు లేదా అడుక్కునే వారికి లేదా పేదవారికి ఎవరైనా కనిపిస్తే గనక వారికి ఈ విధంగా ఆహార పదార్థాలు పెట్టండి. ఆడపిల్లలైనా చిన్నపిల్లలైనా ఎవరైనా సరే వాళ్ళకి నచ్చినట్లుగా వారికి ఏదైనా కావాలి అంటే గనక అవి కూడా మీరు దానం చేయండి. ఇలా దానం చేస్తే ఈ మాసం మొత్తం కూడా మీ యొక్క జాబ్ లో ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఎవరికైతే విదేశీయానం చేయాలి అని కలగా ఉన్నదో ఇక్కడ కూడా మనకి ఏదైతే పాస్పోర్ట్ కావచ్చు, వీసా రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, ఈ యొక్క మాసంలో మీరు ప్రయత్నాలు చేయండి. చాలా మంచి అవకాశాలు ఇక్కడ మనకి కనబడుతూ ఉన్నాయి. ఈ సూచన కనిపిస్తుంది. కాకపోతే ఆరవ ఇంట్లో శుక్రుడు నీచ స్థితిలో ఉండడం, ఉండే స్థానాన్ని కాబట్టి ఇప్పుడు లేడు, కానీ ఆరవ స్థానంలో ఆయన నీచ స్థితిలో ఉంటాడు కాబట్టి కొంచెంగా నెగటివ్నెస్ కూడా ఉంటుంది. సో ఇక్కడ ఏం చెయ్యాలి అంటే గనక మనకి గురువారం రోజు రాత్రి ఇంట్లో పాలు తోడు వేస్తాం కదండి, పెరుగు అంటే మనం పాలు తోడు వేసుకుని పెరుగు చేసుకుంటాం కదండి. ఇంట్లో వేసుకున్నటువంటి పెరుగు ఉదయం ఏం చెయ్యాలి అంటే గనక దాంట్లో కొంచెంగా కుంకుమ పువ్వు వేసి ఆ పెరుగుతోటి పరమశివునికి అభిషేకం చేయించండి. అక్కడ అభిషేకం చేయించిన తర్వాత తెలుపు రంగు స్వీట్ ఏదైనా సరే మీరు అడుక్కునే వారికి, అనాథలకు పంచిపెట్టండి. ఇలా పంచిపెట్టినట్లయితే అద్భుత ఫలితాలు ఈ మాసం మొత్తంలో కూడా కలుగుతాయి. విదేశీ యానానికి కూడా ఛాన్సెస్ పెరుగుతాయి. వివాహానికి ఎలా ఉంది అంటే గనక ఒకే పరిచయాలు మనకి ఈ వివాహానికి కూడా మంచి బలం ఉంటుంది. ఈ రాశి వారు ఎవరైతే ఇక్కడ ఏమవుతుంది అంటే గనక ఏదో తొందరపాటికి మనం ఇవాళ సంబంధం వచ్చేసింది, వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించారు అని టక్కున ఒప్పుకొని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఎందుకంటే కుజుడు రాశిలో ఉన్నాడు కాబట్టి ఏదైనా 1-2 సెకండ్ ఒపీనియన్ అనేది మనం తీసుకోవాలి. అక్కడ మనం ఓకే రైట్. ఆ మెయిన్ ఏంటంటే గనక మీ తొందరపాటుతనం వల్ల ఇబ్బంది వచ్చేస్తుంది. చాలా రోజుల నుండి పెండింగ్ పడుతుంది కదా అని చెప్పి ఇది వచ్చింది చేసేద్దాం అన్నట్లుగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. కొంచెం 1కి 2 సార్లు ఫస్ట్ ఒపీనియన్ తీసుకోండి, సెకండ్ ఒపీనియన్ తీసుకోండి, మంచి జాతకాలు చూసుకోండి. అవతల వ్యక్తి కూడా ఒకవేళ సంబంధం నా బిడ్డకి ఇస్తున్నా అంటే ఒక్కసారి అక్కడ కూడా ఎంక్వైరీ చేసుకోండి. తొందరపాటులో మాత్రం తక్కువ చేసేయాలి, ఏదో చెయ్యాలని మాత్రం చెయ్యొద్దు. ఇక్కడ ఎలాంటి రెమెడీ పాటించాలి అనుకుంటే గనక మీరు ఇక్కడ చేయాల్సింది ఏమిటంటే పరమశివునికి నెల మొత్తం కూడా వచ్చే సోమవారము గంధము అరటి పండుతోటి అభిషేకం చెప్పి, అంటే గంధంతోటి అభిషేకం చేసి అరటి పండు లేపన చేస్తారు. శివలింగానికి మీరు 4 సోమవారాల్లో ఈ విధంగా చేయించండి. ఎప్పుడైతే అభిషేకం అయిపోయిందో అభిషేకం అయ్యాక కొబ్బరికాయ కొట్టి కంపల్సరీగా కొంచెం బెల్లం ముక్క మీరు ఏమిటంటే తీసుకుని వెళ్లి బెల్లం ముక్కను ఆ గుడిలో ఒకవేళ రావి చెట్టు ఉంటే రావి చెట్టు కింద కూర్చుని మీ యొక్క కోరిక కోరుకొని మీ పిల్ల పాపల కోసం మీరు ఇట్లా పెళ్లి కోసం సంబంధాలు చూస్తున్నారు, రావడం లేదు, నీకు ఏమైతే కోరిక ఉందో ఆ కోరిక కోరుకోండి. రావి చెట్టు కింద కూర్చొని తలచుకోవడం వల్ల ఏమవుతుందంటే గనక రావి చెట్టు జ్యోతిష్య శాస్త్రంలో మనకి చాలా వరకు శనిని గురువుని రిప్రజెంట్ చేస్తుంది. గురువు ఏం చేస్తాడు? మీకు పరిచయాలు తెస్తాడు, మంచి సంబంధం తీసుకొస్తాడు, ఏదైనా సరే డిమాండ్ చేయనీయకుండా చేస్తాడు. నాకు ఇది కావాలి, ఖచ్చితంగా ఇది కావాలి, కారు కావాలి లేదా బైక్ కావాలి, కాంప్రమైజ్ అయ్యేటట్లు చేస్తాడు. శని ఏం చేస్తాడు అంటే గనక లాంగ్ టర్మ్ లో రిలేషన్షిప్ ను భవిష్యత్తులో భార్యాభర్తలు బాగా ప్రేమతోటి కలిసి ఉండాలి అంటే శని దేవుని యొక్క అనుగ్రహం కావాలి. కొబ్బరికాయ కొట్టి బెల్లం తెచ్చారు కదండి, ఆ యొక్క బెల్లాన్ని తినండి. ఇలా చేస్తే గనక మీ యొక్క కోరిక తప్పకుండా నెరవేరుతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, డిసెంబర్ మాసంలో మీరు ఈ పరిహారాలు పాటిస్తే మీ జీవితం తప్పక మారుతుంది, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.